అందరూ ఏంటంటే నన్ను ఎక్కడున్నాడన్నా నాకు నాకెళ్ళి తెలుసుది ఆయన ఎక్కడుండేది పాకిస్తాన్లో టెర్రరిస్ట్ కూడా కొంతమంది దొరికారు ఈయన మాత్రం దొరకటంలే ఆగ్రహ కరోనా హౌస్ గిఫ్ట్గా ప్రకటించినా ఎవరికి దొరకటంలే అంత టాలెంట్ అతనికి ఉంది చేసేది తప్పులు దోపిడీ తప్పించుకోబోయే దాంట్లో నెంబర్ వన్ అంతకుముందు నకిలీ పత్రాలు ఇతర దేశాల పత్రాలు పెట్టినప్పుడు నేను కేసు పెడితే కింద కోర్టు జిల్లా కోర్టు హైకోర్టు సుప్రీం కోర్టు పోయి బెయిల్ తెచ్చుకున్నాడు రెండు నెలలు కనబడకుండా పోయినాడు ఇప్పుడు దాదాపు నలభై ఐదు రోజులు అయిపోయింది ఎక్కడున్నాడో తెలియదు అది ఎందుకంటే అంత టాలెంట్ ఉంది చేసేవి ఘోరాలు నేరాలు తప్పించుకోపోయే నేర్పు కూడా ఆయనకుంది ప్రజలు అర్థం చేసుకోవాలి ఎన్ని పాపాలు చేస్తున్నాడో ఒక పుస్తకం రాయాలి భూ ల్యాండ్ స్కామ్ నుంచి మైనింగ్ స్కామ్ నుంచి గ్రావెల్ నుంచి శాండ్ నుంచి ఒకటి కాదు ఆయన చేసిన టోల్ గేట్ల నుంచి ఇన్నిటికీ అనుభవించక తప్పదు పేదోళ్ళు ఎస్సీలు ఎస్టీలు భూములు కొట్టేసిన వాళ్ళు ఎవరన్నా ఉండాలంటే రెడ్డి గారు ఎస్సీలు భూములు పవరేట్ ఎస్సీలు సర్వేపల్లిలో ఎస్టీలు ఇటువంటి ఎన్ని నేరాలు అన్నీ చేసి ఆయన పాపానికి దాదాపు ఒక పాతిక మంది అన్ని డిపార్ట్మెంట్లో కలిసి అధికారులు సస్పెండ్ అయినారు ఉద్యోగస్తులు సస్పెండ్ అయినారు పాతిక మంది మన టీడీపీ వాళ్ళు అయితే ఐదు సంవత్సరాల్లో ఎంతమంది జైలుకి పోయినాడు లెక్క తీయాలి మా వాళ్ళు అన్యాయంగా దాడులు మా వాళ్ళ మీద చేసి కేసులు పెట్టి వాళ్ళ ఆస్తులు ధ్వంసం చేసిన చరిత్ర అయింది ఈరోజు పాపాలు అనుభవించక తప్ప